Gnaneshwar Reddy గారు మన పాలమూరు జిల్లావాసి. వారు 2 నిమిషాలు వారు చేసే వ్యవసాయ విధానం, ఇందాక అన్న ప్రసాద్ గారు భూమిని ఎట్లా మార్చుకోవాలి, వాళ్ళ చౌడు నేల, ఆ చౌడు నేలను ఏం చేసి మార్చుకున్నాడు, వారు ఒక 2 minutes మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. మన గురువుగారులకు అందరికీ కూడా టైం లేనందుకు నమస్కారాలు తెలుపుతూ వచ్చిన ఉమ్మడి రాష్ట్ర ప్రజలకందరికీ కృతజ్ఞతతో. ఎందుకంటే ఇప్పుడు మన చంద్రకుమార్ సార్ గారు, ప్రసాద్ సార్ గారు చెప్పిన విషయంలో నేను వాళ్ళతో 3 సంవత్సరాల నుంచి అనుభవించి వ్యవసాయం చేస్తున్నా. మన చంద్రకుమార్ సార్ చెప్పినట్లు వడ్లు తులసి భోగ అనేది మన ఏరియాలో కూడా పండుతుంది. నేను లాస్ట్ ఇయర్ పండించాను. కొద్దిగా లేట్ టైంలో పండించి 2 పంటలు తీశాను. మూడో పంట వచ్చింది కానీ కొద్దిలో వచ్చింది. అది మన ఏరియాలో కూడా పండుతుంది. సార్ చెప్పినట్లు చుట్టుముట్టు బార్డర్లు కూడా మనం వేసుకోవచ్చు. ఆ బార్డర్ వల్ల వచ్చే పురుగులు కూడా నేను ఇప్పుడు పల్లి వేసాను, వేరుశనగ వేసాను, వేరుశనగలో వేస్తాను. సార్ చెప్పినట్లు నవధాన్యాలన్నీ నేను వేసుకుంటాను. ఇంటికి కూడా కూరగాయలు కూడా ఈరోజు కూడా వేసుకున్నాను. ఈ మనము సార్ చెప్పినట్లు గుమ్మడికాయ అనేది బూడిద గుమ్మడికాయ మన సార్ చెప్పిన మనం పొలంలో తయారు చేసింది. ఇది నేను ఒక హాఫ్ కేజీ ఎరువు తయారు చేసుకొని దానికి ఒక్క మొక్కకు చెట్టు పెట్టాను. ఆ హాఫ్ మొక్క ఇంత 18 నుంచి 20 కిలోలు 25 కిలోలు ఉంటుంది. దీంట్లో అన్ని పోషకాలు మన ఎరువుకి ఎవరిని అవసరమో మన పొలానికి దీంట్లో ఉంటాయి. మన స్వీట్ కూడా మీరు స్వీకరించవచ్చు. దీంట్లో లంచ్ లాస్ట్ టైంలో ఎవరు ఉంటారో దాని స్వీటు. ఇది పంచగవ్వలో ముఖ్యంగా ఇది వాడతారు. దీంట్లోనే అన్ని మన పోషకాలు అన్నీ ఉంటాయి. మనకు భూమికి ఏమి కావాలో అన్ని పోషకాలు దీంట్లో ఉంటాయి. ఇది మన దేశీ రకము. మనము బయట దొరికేటివన్నీ హైబ్రిడు. మనం కేజీ 2 కేజీలు తెచ్చుకుంటాం కానీ దానివల్ల ఫలితాలు లేవు. హైబ్రిడ్లో వండేటివన్నీ దాంట్లో మనకు జీరోనే ఉంటాయి. మనకు దీనిలో ఉన్న పోషకాలు డైరెక్ట్ తీసుకోకుండా ఫస్ట్ సోరకాయ రసం వారం రోజుల తర్వాత మనం దీని రసం తీసుకొని ఇది అయిపోయిన తర్వాత మన ఇంకొకటి తీసుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది, మంచిగా ఫ్లేవర్ అయిపోతుంది. దీనివల్ల మన భూమిని కూడా, ఎందుకంటే సార్ చెప్పినట్లు పెండ వేస్తే ఎట్లా ఉంటుందో మనకు ఎర్త్ ఫామ్స్ మన భూమిలో ఎప్పుడు మనకు ఎర్త్ ఫామ్స్ వచ్చినవో అవి మనకు అప్పుడు మాత్రమే మన భూమి మారిందని కూడా గుర్తింపు వస్తుంది. ఇంకొకటి సార్ చెప్పాడు, ప్రకృతి రైతులు అందరూ చూసి బెదిరుకుంటున్నారు, ఇన్ని కషాయాలు అన్ని కషాయాలు కాదు, మన పక్కన చుట్టుపక్కల దొరికే చెత్తని అన్నిని ఎరువు తయారు చేసుకొని దాంట్లో ఆకులను అన్నీ వేసుకున్నచో అది వేసినచో కలుపు తీయకుండా మన పంట మనకు వస్తుంది. ఈ సంవత్సరం నేను కలుపు తీయకుండానే అంత పండించాను, దాన్ని అందరు గ్రహిస్తున్నారు. మనం కూడా బెదిరుకోకూడదు. మన కొన్ని రకాల పంటలు మనం వేసుకుంటే ఈ టైం లేదు, అందుకొరకు చెప్పలేకపోతున్నాను. చిన్న చిన్న రకాలు చేసుకుంటే మా అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదండి. అందరి ఫోన్ నెంబర్లు మీకు ఇచ్చిన పుస్తకంలో వెనక ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి ఇచ్చినాము. జ్ఞానేశ్వర రెడ్డి గారు సన్మానం జరుగుతుంది. వారికి కూడా మన పాలమూరు జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగం చేస్తూ ఎంప్లాయీ యూనియన్కు ప్రెసిడెంట్గా ఉంటూ వ్యవసాయం చేస్తున్నారు అంటే నిజంగా వ్యవసాయం గురించి ఒక్క మాట చెప్తా అండి. నేను మార్కెట్కు దానిమ్మ పండ్లు తీసుకుపోయినా అండి. నా దానిమ్మ పండు ఇలా ఉంది. అక్కడ ఒక ఆయన పూనా నుంచి కూడా హైదరాబాద్కు దానిమ్మ పండ్లు తీసుకొచ్చిండండి. ఏమన్నాడు అంటే, సార్ నా దానిమ్మ పండు నా తోటలో పండింది, మామూలు ఇంతలా ఉంది, మీది మంచిగా ఇంతలా ఉంది ఎందుకు అని అడిగిన నేను. ఆయన ఒకటే ఒక ఆన్సర్ చెప్పిండు, నువ్వు పొలానికి ఎన్నిసార్లు పోతావు నీ తోటకు అన్నాడు. నేను వారానికి ఒక్కసారి పోతా అండి నా తోటకు అని నేను అన్నా. ఆయన అన్న ఏమన్నాడంటే, వారానికి ఒక్కసారి నేను బయటకు వస్తా అండి, అందుకొరకే నా దానిమ్మ పండు ఇంతలా ఉంది అని అన్నాడు. That is the most important. మీరు మీ భూమితో, మీ నేలతో, మీ చెట్టుతో మీరెంత మంచిగా మమేకమైతే అది మీకు అంత మంచి ఇస్తుంది అనేది చెప్పి ఉదాహరణ. Thank you very much అండి. మీరు అందరు ఇంతసేపు చాలా బాగా విన్నందుకు. నేను విన్నందుకు మీకు మార్కులు వేయట్లేదండి. రేపు మీరు చేసి చూపించి మళ్ళీ మాలాగా స్టేజ్ మీదకి ఎక్కి మీరు మాట్లాడి మీరు 100 మందిని రైతులను ఇటువంటి వాళ్ళని తయారు చేసిన రోజు మేమందరము మీకందరికీ జై కొడతాం. జై రైతు, జై గోమాత. అందరూ భోజనం కొరకు రండి.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.